నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నిత్యం అనిశ్చిత రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ బీహార్. ఆ రాష్ట్రంలో త్వరలో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఉత్తరాదిన ఉన్న పెద్ద రాష్ట్రాల్లో బీహార్ కూడా ఒకటి. బీహార్ రాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండీ కూటముల మధ్య పోటాపోటీ పోటీ నెలకొని ఉంది. హైదరాబాద్కి చెందిన పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ, సౌత్ ఫస్ట్ మీడియా సంస్థ సంయుక్తంగా బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయం కోసం మూడు సర్వే నిర్వహించగా, ప్రస్తుత ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని అధికార ఎన్డీఏ ప్రతిపక్ష ఇండీ కూటమిపై ఆధిపత్యం కనబరుస్తున్నట్టు వెల్లడించింది. అయితే ఇది ఎన్నికల సమయానికి ఫలితం ఎటైనా మారొచ్చునని అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఏదేమైనా ఇప్పటి వరకు ఉన్న మూడ్ ఆఫ్ సర్వే ప్రకారం నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అంటే కాషాయ జెండా పక్కా అనే విషయాన్ని చెప్పింది. ఈ ఏడాది అక్టోబర్ లేదా నవంబర్లో జరిగే శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏకి నలభై ఒకటి నుంచి నలభై నాలుగు శాతం, ఇండీ కూటమికి నలభై నుంచి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశాలున్నాయని మూడ్ సర్వేలో తేలింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ ముప్పై నుంచి ముప్పై ఒక శాతం ఓట్లు, బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో ఆధిపత్యం కనబరుస్తూ తమ కూటముల్లో కీలక పాత్ర పోషించనున్నారు. రెండు కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటాపోటీగా ఉండబోతున్న బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ స్థాపించిన jan suraj party ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్లతో నిర్ణయాత్మక పాత్ర పోషించనుంది. ఇతరులు ఏడు పాయింట్ ఐదు నుంచి తొమ్మిది శాతం ఓట్లు పొందే అవకాశాలున్నాయి. ఈ గణాంకాల్లో మూడు శాతం ప్లస్ మైనస్ ఉండే అవకాశాలున్నాయి. కుల రాజకీయాలకు పెట్టింది పేరైన బీహార్లో స్థానిక సమస్యలు, సంక్షేమ హామీలు, పార్టీలలో అసంతృప్తులు ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయి. బీహార్లో రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల్లోనూ ఎన్డీఏ, మహాగఠబంధన్ కూటములు పోటాపోటీగా తలబడి చెరో ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించాయి. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు కూటముల మధ్య ఓట్ల వ్యత్యాసం సుమారు పదకొండు వేలు మాత్రమే. ఆర్జేడీ డెబ్బై ఐదు స్థానాలతో మొదటి స్థానంలో నిలవగా, బీజేపీ డెబ్బై నాలుగు స్థానాలతో ఒక్క సీటు తేడాతో రెండో స్థానంలో నిలిచింది. సంక్లిష్ట రాజకీయాలకు నెలవైన బీహార్లో గతంలో వలె మరోసారి ఎన్డీఏ, మహాగఠబంధన్ కూటముల మధ్యనే ప్రధాన పోటీ ఉండనుంది. ఇక B J P, J D U, H A M, L J P, R L M పార్టీలతో కూడిన అధికార ఎన్డీఏ రాష్ట్రంలోని అగ్రవర్ణాలు, ఈబీసీ, దళిత వర్గాల ఓట్లపై భారీ ఆశలు పెట్టుకుంది. జాతీయ స్థాయిలో ఇండీ కూటమిగా చలామణి అవుతూ బీహార్లో మహాగఠబంధన్ పేరుతో ప్రతిపక్షాలు గట్టి పోటీ ఇస్తున్నాయి. కాంగ్రెస్, ఆర్జేడీ, వామపక్షాలు, వికశీల్ ఇన్సాన్ పార్టీలతో కూడిన ఇండీ కూటమి రాష్ట్రంలోని యాదవ, ముస్లిం సామాజిక వర్గాల్లో పటిష్టంగా ఉంది. వీరితో పాటు ఓబీసీ వర్గాల్లో పట్టు కోసం ప్రయత్నిస్తోంది. గతంలో మార్పు, సుశాసన్, ఉద్యోగాలు నినాదాలతో రాష్ట్రంలో ఎన్నికలు జరగ్గా ఈసారి ఎలాంటి ప్రత్యేక నినాదం లేకుండా ప్రభుత్వ వ్యతిరేకత, సంక్షేమ పథకాలు, కుల సమీకరణాలతో పాటు నూతన పార్టీ జేఎస్పీ ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయి. రాష్ట్రంలో ధరల పెరుగుదల, వలసలు, నిరుద్యోగం అంశాలపై ఉన్న వ్యతిరేకతను సంక్షేమం, అభివృద్ధి అంశాలు ఎన్డీఏకి కలిసి వస్తోంది. జీవికా పథకంలో భాగస్వాములైన మహిళలు, మద్య నిషేధం, వితంతు పింఛన్లు, సబ్సిడీలతో నితీష్ కుమార్ పట్ల ఆకర్షితులవుతున్నారు. ఆశించిన ఉద్యోగాలు రాలేదని యువత విమర్శిస్తున్నా గత జంగిల్ రాజ్ కంటే నితీష్ ప్రభుత్వంలో స్థిరత్వం ఉందని అంగీకరిస్తున్నారు. రైతులు కులాల ఆధారంగా చీలిపోయారు. ఓటర్ల జాబితా సవరణ వంటి జాతీయ అంశాల కన్నా స్థానిక అంశాలే ఈ ఎన్నికల్లో కీలకం కానున్నాయని మూడ్ సర్వేలో వెల్లడైంది. ప్రధానంగా తమ ఎమ్మెల్యే పనితీరుతో పాటు స్థానిక సమస్యల ఆధారంగానే ఓట్లు వేస్తానని చాలా మంది మూడ్ సర్వేలో చెప్పారు. రెండు ప్రధాన కూటముల్లో పార్టీల మధ్య సీట్ల కేటాయింపులు, పార్టీల అభ్యర్థుల ఎంపికలో సామాజిక అంశాలకే ప్రాధాన్యత ఉండనుంది. అభ్యర్థుల ఎంపిక తర్వాతే ఎవరికి ఓటు వేయాలో నిర్ణయిస్తామని ఓటర్లు చెప్పారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో యూపీలో అఖిలేష్ యాదవ్ పీడీఏ, పిచ్చడ్, దళిత్, అల్పసంఖ్యాక్ వ్యూహం విజయవంతమైన బీహార్లో తేజస్వి యాదవ్ MY ముస్లిం యాదవ్ వ్యూహం విఫలమైంది. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ బీహార్లో చేపట్టిన ఓట్ అధికార యాత్ర కొద్దిగా ఇండీ కూటమికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ యాత్ర ద్వారా రాష్ట్రంలోని రెండు కూటములకు మద్దతిచ్చే సామాజిక సమీకరణాల్లో పెద్ద మార్పు కనిపించలేదు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఎన్నికల్లో కీలకంగా మారి ప్రభుత్వ వ్యతిరేకత బయటపడకుండా చేస్తున్నాయి. ఎన్డీఏ, మహాగఠబంధన్ కూటములు బీహార్లో పోటాపోటీగా హామీలిస్తున్నాయి. నితీష్ ప్రభుత్వం నూట అరవై ఏడు కోట్ల కుటుంబాలకు నూట ఇరవై ఐదు యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ ఇవ్వడంతో గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కో కుటుంబానికి నెలకు రెండు వందల నుంచి మూడు వందల మేర విద్యుత్ బిల్లులు తగ్గుతాయి. మహిళల కోసం ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం కింద పదివేల రూపాయల ఉపాధి ప్రోత్సాహకం, మహిళా స్వయం సహాయక సంఘాలకు తక్కువ వడ్డీకి రెండు లక్షల రూపాయల రుణాలు ఇస్తామని ఎన్డీఏ హామీ ఇచ్చింది. బీహార్ రాష్ట్రంలో పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్న ఎన్డీఏ మరో కోటి ఉద్యోగాలు కల్పిస్తామని, గిరిజనులకు భూమి హక్కులు కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఎన్డీఏ హామీలకు పోటీగా మహాగఠబంధన్ కూటమి కూడా బీహార్ ప్రజలకు భారీ హామీలు ఇచ్చింది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, రాష్ట్రంలో వలసల నివారణకు స్థానికులకు వంద శాతం ఉద్యోగులు, ప్రతి పంచాయతీలో ఐటీఐ ఏర్పాటు చేస్తామని ఆర్జేడీ హామీలిచ్చింది. అన్ని రంగాల్లో మహిళా కోటా కల్పించి వారికి భద్రత ఇస్తామన్న మహాగఠబంధన్ హామీ ఇచ్చింది. ఈ రెండు కూటములకు పోటీగా జేఎస్పీ పంచాయత్ స్కూల్స్, యువతకు ఉద్యోగాలు, వృద్ధులకు రెండు వేల రూపాయల పింఛన్, మహిళలకు రుణాలు హామీలిస్తూ రాష్ట్రంలో అవినీతి నిర్మూలించేందుకు చర్యలు తీసుకుంటామని చెబుతోంది. శాంతి భద్రతల అంశానికి సంబంధించి బీహార్లో ఆర్జేడీ గెలిస్తే రాష్ట్రంలో మళ్లీ జంగిల్ రాజు వస్తుందని ఎన్డీఏ మద్దతుదారులు ప్రచారం చేస్తుండగా, నితీష్ పాలనలో రాష్ట్రంలో అవినీతి నేరాలు పెరిగిపోయాయని మహాగఠబంధన్ మద్దతుదారులు విమర్శిస్తున్నారు. చిన్న పార్టీలైన హెచ్ఏఎం, ఆర్ఎల్ఎం, ఎన్డీఏ కూటమిలో వీఐపీ, వామపక్షాలు మహాగఠబంధన్ కూటమిలో కీలక పాత్ర పోషించనున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇమేజ్ క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా బలంగా ఉండడం, డిజిటల్ రంగంలో దూసుకుపోవడం అంశాలతో రాష్ట్రంలో బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో పటిష్టంగా కనిపిస్తున్నాయి. ముప్పై నుంచి ముప్పై ఒక్క శాతం ఓట్లతో బలంగా ఉన్న ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పలు హామీలతో ముందుకెళ్తున్న అగ్రవర్ణాల్లో ఆ పార్టీపై వ్యతిరేకత ఉండడం వారికి అడ్డుగా మారుతోంది. కాంగ్రెస్ యాత్రలతో బలపడుతున్నట్లు కనిపిస్తున్నా ఆ పార్టీ సంస్థాగతంగా బలహీనంగా ఉంది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జేడీయూ ఈబీసీ సామాజిక వర్గాల్లో బలంగా ఉండి మహిళల మద్దతు పొందుతోంది. అయితే డెబ్బై నాలుగేళ్ల వయసు గల సీఎం నితీష్ కుమార్ ఆరోగ్యంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎల్జేపీ నేత చిరాగ్ పాస్వాన్కు దళిత సామాజిక వర్గంలో మంచి చరిష్మా ఉన్న ఎన్డీఏలో చీలిక భయాలున్నాయి. అయితే అమిత్ షా రాజకీయం ప్రారంభిస్తే చిరాగ్ పాస్వాన్ సైలెంట్ అయిపోతారు. జేఎస్పీ పాదయాత్రలతో రాష్ట్ర వ్యాప్తంగా పలు హామీలతో విస్తృత ప్రచారం చేస్తున్న ఆ పార్టీకి స్థిరమైన ఓటు బ్యాంక్ లేకపోవడం బలహీనత. బహుముఖ పోటీలో కూటముల మధ్య సీట్ల కేటాయింపులు, ఓటర్లను ఆకర్షించడం, చివరి నిమిషం వరకు చేసే ప్రచారంపై ఫలితాలు ఆధారపడి ఉంటాయి. కానీ ఇప్పటి వరకు మూడ్ ఆఫ్ సర్వేలో మాత్రం కాషాయ జెండా పక్కా అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.